గౌతమ్ తన కూతురు మల్లికని తన ఒడిలో కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఇక మల్లిక అయితే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆ రోజు నేను అమ్మ కోసం, అమ్మకు నయం అవడం కోసం అక్కడ గుడిలో పూజ చేశాను. పూజ చేస్తుంటే నన్ను అడ్డుకోవడానికి మైత్రి వచ్చింది. అయినా సరే నేను ఆగకున్నా ఆ సీతారాముల వారికి పూజ చేస్తూనే ఉన్నాను. అయినా సరే ఆ మైత్రి నన్ను చంపాలని చూసింది అని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న మల్లిక ఇలా అంటూ ఉంటుంది, నన్ను చంపాలని చూస్తే ఆ ఆంజనేయ స్వామియే వచ్చి మైత్రిని అలాగే వాళ్ళ రౌడీల్ని కొట్టి అక్కడి నుండి తరిమేశారు. లేదంటే ఈ పాటికి ఆ మైత్రి నన్ను చంపేసేది అని చెప్పి మల్లిక అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మల్లిక వెళ్ళిపోయాక గౌతమ్ ఆదికేశవతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నా కూతుర్ని నాకు దూరం చేయాలని చూస్తుంది ఆ దుర్మార్గురాలు మైత్రి. ఎలాగైనా సరే నేను నా కూతుర్ని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా కూతురు అంటాడేంటి, ఎవరిని అంటున్నాడని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ అయితే అలా వింటూ ఉంటే గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, నా కూతురు మల్లికని తీసుకొని నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు, నా కూతురు నాకు ఇచ్చేయండి అని చెప్పి అంటాడు. అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మల్లిక గౌతమ్ కూతురా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే ఆదికేశవ ఏం మాట్లాడకపోయేసరికి ఇలా అంటూ ఉంటాడు, మీకు 3 రోజులు గడువు ఇస్తున్నాను. ఈ 3 రోజుల్లోగా మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు, నా కూతుర్ని తీసుకొని నేను వెళ్ళిపోతానని చెప్పి గౌతమ్ ఆదికేశవతో అంటాడు. అది విని రమ్య షాక్ అవుతుంది. Please subscribe our channel.